ఇప్పుడు పాడబోయే భజన తత్వగీతం ఎవరో కట్టిన ఇల్లు నాదింటివి నీవు పుట్టకముందు యాడుంటివి అనే పాట పాడబోతున్నాం. శ్రీ నటరాజేశ్వర భక్తి ఛానల్ బాతువ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్పై క్లిక్ చేయండి, మన ఛానల్కు సపోర్ట్నివ్వండి. జై ఇందిరారమణ. మహమ్మద నీవే సర్వముయనియు మదిలో నమ్మి తలచెదనయ్యా, నీ నామము ముచ్చరించిదినయ్యా, మము బ్రోవరావయ్యా మహమ్మద నీవయ్యా. ఎవరో కట్టిన ఇల్లు నాదంటివి, నీవు పుట్టక ముందు యాడుంటివి.
ఎవరో కట్టిన ఇల్లు నాదంటివి, నీవు పుట్టక ముందు
యాడుంటివి. ఎవరో కట్టిన ఇల్లు నాదంటివి, నీవు పుట్టక ముందు యాడుంటివి.
ఎవరో కట్టిన ఇల్లు నాదంటివి, నీవు పుట్టక ముందు యాడుంటివి.
ఆలు పిల్లలు నీవు నా వంటివి,
ఆలు పిల్లలు నీవు నాదంటివి,
ఆలు పిల్లలు నీవు నా వంటివి,
ఆలు పిల్లలు నీవు నాదంటివి.
నీ భ్రమలు బాధలు పడుచుంటివి,
నీ భ్రమలు బాధలు పడుచుంటివి,
నీ భ్రమలు బాధలు పడుచుంటివి.
నీ భ్రమలు బాధలు పడుచుంటివి.
మనసు నిలిపి నీ మమత మరచి,
మనసు నిలిపి నీ మమత మరచి,
మనసు నిలిపి నీ మమత మరచి,
మనసు నిలిపి నీ
మమత మరచి, ఓ నరుడా ఈ దేహము నిలువదురా, ఓ నరుడా ఈ దేహము నిలువదురా. ఎవరు కట్టిన ఇల్లు నాదంటివి, నీవు పుట్టక ముందు యాడుంటివి. ఎవరు
కట్టిన ఇల్లు నాదంటివి, నీవు
పుట్టక ముందు యాడుంటివి. సుడులు సంసారము నిజమంటివి,
నిజమంటివి.
సుడులు సంసారము నిజమంటివి.
సుడులు సంసారము నిజమంటివి.
కైవల్య పదవిని కాదంటివి.
కైవల్య పదవిని కాదంటివి.
కైవల్య పదవిని కాదంటివి.
కైవల్య పదవిని కాదంటివి.
గురుని చేరా గుప్తాము గనరా.
గురుని చేరా గుప్తము గనరా.
గురుని చేరా గుప్తాము గనరా.
గురుని చేరా గుప్తము గనరా.
ఓ నరుడా మహాత్ముల దరి చేరరా. ఓ నరుడా మహాత్ముల దరి చేరరా. ఎవరు కట్టిన ఇల్లు నాదంటివి, నీవు పుట్టక ముందు యాడుంటివి. ఎవరు
కట్టిన ఇల్లు నాదంటివి, నీవు పుట్టక ముందు యాడుంటివి.
ధనము ధాన్యములు నీవంటివి.
ధనము ధాన్యములు నీవంటివి.
ధనము ధాన్యములు నీదంటివి.
ధనము ధాన్యములు నీవంటివి.
నా మనసందు దేవుడు లేడంటివి.
నా మనసందు దేవుడు లేడంటివి.
నా మనసందు దేవుడు లేడంటివి.
నా మనసందు దేవుడు లేడంటివి.
మనసు నిలిపి నీ మమత మరచి.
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 ఓ నరుడా మహాత్ముల దరి చేరరా. ఓ నరుడా మహాత్ముల దరి చేరరా. ఎవరు కట్టిన ఇల్లు నాదంటివి, నీవు పుట్టక ముందు యాడుంటివి. ఎవరు
కట్టిన ఇల్లు నాదంటివి, నీవు పుట్టక ముందు యాడుంటివి.
పెద్దలు మాటలు కాదంటివి.
పెద్దల మాటలు కాదంటివి.
పెద్దలు మాటలు కాదంటివి.
పెద్దల మాటలు కాదంటివి.
నీ పెద్దరితనమును విడనంటివి.
నీ పెద్దరితనమును విడనంటివి.
నీ పెద్దరితనమును
నీ పెద్దరితనమును విడనంటివి.
హద్దు మీరి తిరిగితివి,
హద్దు మీరి తిరిగితివి.
హద్దు మీరి తిరగితివి.
హద్దు మీరి తిరిగితివి.
నీ దేహము గెద్దల పాలాయరా, నీ దేహము గెద్దల పాలాయరా. ఎవరు కట్టిన ఇల్లు నాదంటివి, నీవు పుట్టక ముందు యాడుంటివా? ఎవరో
కట్టిన ఇల్లు నాదంటివి, నీవు పుట్టక ముందు యాడుంటివి.
అది నాది ఇది నాది అనుచుంటివి,
అది నాది ఇది నాది అనుచుంటివి.
అది నాది ఇది నాది అనుచుంటివి.
అది నాది ఇది నాది అనుచుంటివి.
తను విడిచిపోయేటప్పుడు ఏమంటివి?
తను విడిచిపోయేటప్పుడు ఏమంటివి?
తను విడిచిపోయేటప్పుడు ఏమంటివి?
తను విడిచిపోయేటప్పుడు ఏమంటివి?
మదిహీనుడా ఇది మరువాకురా,
మతిహీనుడా ఇది మరువకురా.
మదిహీనుడా ఇది మరువాకురా.
మతిహీనుడా ఇది మరువకురా.
ఈ ధరణిలో ధర్మము చేయాలిరా, ఈ ధరణిలో ధర్మము చేయాలిరా. ఎవరు కట్టిన ఇల్లు నాదంటివి, నీవు పుట్టక ముందు యాడుంటివి. ఎవరు కట్టిన ఇల్లు నాదంటివి, నీవు పుట్టక ముందు యాడుంటివి. ఆలు పిల్లలు నీవు నా వంటివి,
ఆలు పిల్లలు నీవు నాదంటివి.
నీ భ్రమలు బాధలు పడుచుంటివి.
నీ భ్రమలు బాధలు పడుతుంటివి.
మనసు నిలిపి నీ మమతా మరచి,
మనసు నిలిపి నీ మమతామర్చి.
ఓ నరుడా ఈ దేహము నిలువదురా, ఓ నరుడా ఈ దేహము నిలువదురా. ఎవరు కట్టిన ఇల్లు నాదంటివి, నీవు పుట్టక ముందు యాడుంటివి. ఎవరు కట్టిన ఇల్లు
నాదంటివి, నీవు పుట్టక ముందు యాడుంటివి.
సుడులు సంసారము నిజమంటివి,
సుడులు సంసారము నిజమంటివి.
కైవల్య పదవిని కాదంటివి,
కైవల్య పదవిని కాదంటివి.
గురునీకెరా గుప్తాము గలవా,
గురునీకెరా దామోదరా.
ఓ నరుడా మహాత్ముల దరి చేరరా, ఓ నరుడా మహాత్ముల దరి చేరరా. ఎవరో కట్టిన ఇల్లు నాదంటివి, నీవు పుట్టక ముందు యాడుంటివి. ఎవరో కట్టిన ఇల్లు నాదంటివి, నీవు పుట్టక ముందు యాడుంటివి. ధనము ధాన్యములు నీ వంటివి,
ధనము ధనములు నీ వంటివి,
నా మనసందు దేవుడు లేడంటివి.
నా మనసందు దేవుడు లేడంటివి.
మనసు నిలిపి నీ మమతా మరచి,
మనసు నిలిపి నీ మమత మరచి.
ఓ నరుడా మహాత్ముల దరి చేరరా, ఓ నరుడా మహాత్ముల దరి చేరరా. ఎవరో కట్టిన ఇల్లు నాదంటివి, నీవు పుట్టక ముందు యాడుంటివి. ఎవరో
కట్టిన ఇల్లు నాదంటివి, నీవు పుట్టక ముందు యాడుంటివి.
పెద్దలు మాటలు కాదంటివి,
పెద్దల మాటలు కాదంటివి,
నీ పెద్దరితనమును విడనంటివి.
నీ పెద్దరితనమును విడనంటివి.
హద్దు మీరి తిరగితివి,
అద్దు మీరి తిరగితివి.
నీ దేహము గెద్దల పాలాయరా, నీ దేహము గెద్దల పాలాయరా. ఎవరో కట్టిన ఇల్లు నాదంటివి, నీవు పుట్టక ముందు యాడుంటివి. ఎవరో కట్టిన ఇల్లు నాదంటివి, నీవు పుట్టక ముందు యాడుంటివి. అది నాది ఇది నాది అనుకుంటివి,
అది నాది ఇది నాది అనుకుంటివి.
తను విడిచిపోయేటప్పుడు ఏమంటివి?
తను విడిచిపోయేటప్పుడు ఏమంటివి?
మదిహీనుడా ఇది మరువాకురా,
మతిహీనుడా ఇది మరువకురా.
ఈ ధరణిలో ధర్మము చేయాలిరా, ధరణిలో ధర్మము చేయాలిరా.
ఈ
ఎవరో కట్టిన ఇల్లు నాదంటివి, నీవు పుట్టక ముందు యాడుంటివి. ఎవరో కట్టిన ఇల్లు
నాదంటివి,
నీవు పుట్టక ముందు యాడుంటివి. ధరణిలో పోటి కపురమున చేరి,
ధరణిలో పోషిక పురమున చేరి,
ధరణిలో పోషి కపురమున చేరి,
ధరణిలో పోషిక పురమున
నీకు దరి చూపే సద్గురుడు సుస్మారుడా, నీకు దరి చూపే సద్గురుడు సుస్మారుడా. మరువాకురా కలువీడరా, మరువాకురా కలువీడరా. వర వీరేశుని నీవు దరిచేరరా, వర వీరేశుని నీవు దరిచేరరా. ఎవరో కట్టిన ఇల్లు నాదంటివి, నీవు పుట్టక ముందు యాడుంటివి. ఎవరో కట్టిన ఇల్లు నాదంటివి, నీవు పుట్టక ముందు యాడుంటివి. నీవు పుట్టక ముందు యాడుంటివి, నీవు పుట్టక ముందు యాడుంటివి. ఇందిరారమణ.